హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ చూడండి, నేనైతే ఈరోజు మా శంకు పూల మొక్క ఇంతకు ముందు పూసినన్ని పూలైతే పూయడం లేదు, కొంతవరకు అయితే తగ్గిపోయింది. ఎందుకు తగ్గిపోయింది అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తానండి. అయితే ఇంతకుముందు ఒక బుట్టెడు పువ్వులు అయితే వచ్చేది రోజు, ఇప్పుడు మాత్రం తగ్గిపోయింది. ఇలా తగ్గిపోవడానికి ముఖ్యంగా మూడు రీజన్స్ అయితే ఉన్నాయండి. ఆ మూడు రీజన్స్ ఏంటి అనేది నేను క్లియర్గా ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో నచ్చినా, నేను చెప్తున్న ఇన్ఫర్మేషన్ నచ్చినా మీకు లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇక్కడ చూడండి, మొక్కకి అంతా ఒక వైట్ ఫంగస్ లాగా వచ్చింది మొక్క ఆకుల మీద. అందుకోసం అయితే ఈ మొక్కను ప్రూనింగ్ చేస్తున్నామండి మొత్తము. తర్వాత ఫస్ట్ రీజన్ వచ్చేసి ఈ విధంగా మొక్కల ఆకుల మీద అయితే ఇట్లా వైట్ వైట్గా ఫంగస్ అయితే వచ్చింది. ఇట్లా వచ్చినప్పుడు అయితే చిన్న మొక్కలైతే మీరు ఏదన్నా లిక్విడ్ని స్ప్రే చేసుకోవచ్చు. లేదు ఇది పెద్ద మొక్క కాబట్టి నేనైతే అంత ప్రూనింగ్ అయితే చేస్తున్నాను. నెక్స్ట్ సెకండ్ సెకండ్ పాయింట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఆకులన్నీ ఎల్లో కలర్కి వచ్చేసినాయి చాలా వరకు. అట్లాంటి ఆకులను కూడా నేను తీసేస్తున్నానండి. వాటి వల్ల ఎట్లాంటి యూజ్ అయితే ఉండదు, వాటి వల్ల ఫోటోసింథసిస్ కూడా జరగదు. ఎప్పుడూ ఆకుపచ్చగా ఉండే ఆకులలోనే ఫోటోసింథసిస్ అనేది బాగా జరుగుతుందండి. ఈ ఎల్లో కలర్ ఆకులు అనేది వేస్ట్. నెక్స్ట్ థర్డ్ రీజన్ వచ్చేసి కాయలు ఎక్కువైపోయినాయండి. అంటే శంకు పూలను మనం తెంపకోకుండా ఉంచినప్పుడు ఆ పువ్వులు కాయలుగా ఈ విధంగా మారుతాయి కదా. ఈ కాయలు ఎన్ని ఎక్కువైపోయినాయంటే అంత ఎక్కువైపోయినాయండి. ఇక బలం అంతా ఆ కాయలు, ఆ కాయల లోపల ఉన్న గింజలు బలిష్టంగా తయారు కావడానికే దాని ఎనర్జీ అంతా పోతుంది. అందుకోసమని కాయలను కూడా నేనైతే తెంపుతున్నాను ఈరోజు. మేము లా లాస్ట్లో చూపిస్తాను మీకు ఎన్ని కాయలు వచ్చినాయంటే దగ్గర దగ్గర ఒక వంద వంద పైకి వంద పైననే ఉన్నాయండి కాయలు. అన్ని కాయలు ఉన్నాక ఇంకా ఎట్లా పువ్వులు పూస్తుంది చెప్పండి. అందుకోసమని ఈ కాయలను, తర్వాత ఆకులను, ఎల్లో కలర్ ఆకులను, ఆ వైట్ ఫంగస్ వచ్చిన ఆకులను, ఈ మూడింటిని మొత్తంగా తెంపేస్తున్నానండి. మొత్తంగా ఈ మొక్కకైతే ప్రూనింగ్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు మొక్క ఎప్పుడూ కూడా ఇప్పుడు కాయ పడింది అంటే మొక్క కాయ లోపల ఉన్న గింజలు బలిష్టంగా చేయడానికే మొక్క ప్రయత్నిస్తూ ఉంటుందండి. కొత్త వాటిని ఇగురు కొత్తగా ఇగురు వచ్చి పువ్వులు పూసేదానికంటే ఆ గింజలను బలిష్టంగా తయారు చేయడానికే మొక్క ఎప్పుడూ చూస్తూ ఉంటుంది. కాబట్టి ఆ బలమంతా ఆ గింజలు బలిష్టంగా చేయడానికే మొక్క బలము పోయి పువ్వులైతే చాలా వరకు తగ్గిపోయినాయండి. అందుకు నేనైతే ఈ విధంగా మొక్కలను చేస్తున్నాను. మీరు చిన్న మొక్క పాట్లో పెట్టుకున్న మొక్కలైతే ఎప్పటికప్పుడు ఈ కాయలనైతే తెంపేస్తూ ఉండండి. ఏదో ఒక్కటి ఒకటి రెండు ఈ విధంగా ఆకుల పైన మిల్లీ బగ్స్ కూడా ఉన్నాయండి చూడండి. అట్లా కొంచెము మొక్కకైతే చాలా వరకు డిసీజ్ అనేది అయితే వచ్చింది. ఫంగస్ కానీ, ఎల్లో ఆకులు కానీ, కాయలు కానీ మూడు అన్నీ కలుపుకొని మొక్కలైతే పూయడం, మొక్కలు పువ్వులైతే పూయడం లేదు. కొన్ని ఎండిపోయిన శంకు గింజలు కూడా ఉన్నాయి, అవైతే మనకు యూజ్ అవుతాయండి. నెక్స్ట్ మనం సీడ్స్గా మనం వేసుకోవచ్చు. కాబట్టి ఈ ఎండిపోయిన శంకు గింజలనైతే నేను తీసి దాచి పెడుతున్నాను. పచ్చివైతే పాడేస్తానండి. అవి అవి వేసినా కానీ విత్తనాలు అయితే మొలకెత్తవు. అందుకోసమని నేనైతే ఎండినవైతే తీసి దాచి పెడుతున్నా. మీరు పాట్లో పెట్టుకున్నప్పుడైతే మీరు ఎప్పటికప్పుడు ఒకటి రెండు కాయలను మాత్రం ఉంచుకోండి నెక్స్ట్ మళ్ళీ వేసుకోవడానికి. మిగతా ఎంత మాత్రము కాయలను ఉంచొద్దండి, ఆ బలం అంతా దానికే పోతుంది. ఇక్కడ చూస్తే మీకు తెలుస్తుంది చాలా వరకు ప్రూనింగ్ అయితే చేసాము ఈ మొక్కకి. చాలా ఆకులనైతే తీసేసాము, కొన్ని కొన్ని మాత్రము ఉంచాము. ఏమంటే కిరణ అదే కిరణజన్య సంయోగక్రియ ఫోటోసింథసిస్ జరగడానికి కొన్ని ఆకులనైతే ఉంచాలండి. ఇక్కడ చూడండి తెంపిన గింజలు ఎన్ని అయినాయో. ఆ విధంగానైతే మనము అంతా ప్రూనింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇంకా ఏం చేస్తున్నానంటే, ఇప్పుడు ప్రూనింగ్ అయిపోయింది, అంతా అయిపోయింది కదా, మొక్కకు ఎనర్జీ కావాలండి మళ్ళీ కొత్త ఇగుర్లు రావడానికి, కొత్త పువ్వులు రావడానికి. కాబట్టి ఎనర్జీ కోసమని మళ్ళీ నేనైతే ఈ మొక్క మొదట్లో తవ్వి కొంచెము ఆవు పేడ కానీ, లేదు గొర్రెల ఎరువు కానీ, లేదు మనం కిచెన్ నుండి కలెక్ట్ చేసుకున్న కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ ఏదో ఒకటి దానికి బలం అనేది అవసరము. కాబట్టి నేనైతే ఈ మొక్క మొదట్లో తవ్వి ఈ మాగిన గొర్రెల ఎరువులనైతే పోస్తున్నానండి, ఇక్కడ ఇస్తున్నాను మొక్క మొదట్లో. దీనివల్ల మొక్కకు కావలసిన కొంచెం పోషకాలు, కొంచెం బలం అయితే అందుతుంది. ఈ విధంగా మొక్క మొదట్లోనైతే నేను మాగిన గొర్రెల ఎరువునైతే ఇస్తున్నానండి. కొంచెము అక్కడ పదనే ఉంది కాబట్టి నేనైతే మళ్ళీ వాటరింగ్ ఇచ్చుకోవడం లేదు, మళ్ళీ రేపు ఆ విధంగా ఇస్తాను. ఇక్కడ చూడండి ప్రూనింగ్ చేసినాక కూడా కొన్ని అయితే పువ్వులు పూసాయండి, మరీ ఎక్కువగా కాదు, నార్మల్గానైతే పూసాయి. ఈ విధంగా మొక్కకు ఏం డిసీజ్ ఉంది, ఎందుకు పూయడం లేదు అనేది మనము మొక్కను అర్థం చేసుకున్నప్పుడు, మనము దానికి కావలసిన పోషకాలను ఇస్తూ దానికి కావలసిన కేర్ తీసుకున్నప్పుడు పువ్వులు బాగా పూస్తాయండి. ఇది రైట్ సైడ్లో ఉండే శంకుపూల మొక్క, మీకు తెలిసే ఉంటుంది రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే. ఈ మొక్క స్టార్టింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి దీనికి ఎట్లాంటి ఫంగస్ కానీ ఏమీ లేదు. ఇది పువ్వులు బాగా పూస్తుందండి, దాన్ని ఇది రికవరీ చేస్తుంది. ఇక్కడ సోరకాయ కూడా పడింది చూడండి ఎంత పెద్దగా అయిందో. మొన్న పాలినేట్ వీడియో పెట్టాను కదా, అదే సొరకాయ ఇదండి. ఇక్కడ ఇక్కడ చూపిస్తున్నాను కదా ఈ శంకుపూల సీడ్స్. ఒక ఆంటీ వచ్చి ఈ శంకుపూల సీడ్స్ ఉంటే ఇవ్వమ్మా, నేను వేస్తా, పూలు చాలా అందంగా ఉన్నాయి, నాకు కావాలని అడిగింది. అందుకోసమని ఆ ఆంటీకి అయితే తెంపిన శంకు పూలనైతే సీడ్స్ని అయితే ఇస్తున్నానండి. మనకు కావాల్సింది అదే కదా, వీలైనంత మంది ఎక్కువగా మనము ఈ మొక్కలను అయితే పెంచుకోవాలండి. ఈ మొక్క వల్ల ఎన్ని యూజెస్ ఉన్నాయో అందరికీ తెలిసే ఉంటుంది. ఈ మొక్క వల్ల at least daily four five పువ్వులు వచ్చినా చాలండి. దాని అది ఆ ఫోర్ ఫైవ్ పువ్వులను టీ పెట్టుకొని టీ లాగా తాగినా కానీ హెల్త్కు ఎన్నో యూజెస్ అయితే ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరైతే ఈ మొక్కను ఇంట్లో పెంచుకోవాలండి. అందుకు ఆంటీ అడగగానే నేనైతే తీసుకొచ్చి ఇస్తున్నాను. వెయ్యండి ఆంటీ, మీది మళ్ళీ మీకు సీడ్స్ వచ్చినాక మీరు వేరే వాళ్ళకు కూడా ఇవ్వండి అని చెప్పి ఇచ్చానండి. ఆ విధంగా మనము వీలైనంత ఎక్కువ మందికి సీడ్స్ ఇస్తే వాళ్ళు కూడా మొక్కలను అయితే పెంచుతారండి. ఇది నా ఉద్దేశము, అందుకోసం అయితే నేను ఇచ్చాను. కొన్ని పూలు పూసినాయి కదా, ఆ పూలనైతే నేను హార్వెస్ట్ చేస్తున్నానండి దేవుడి కోసము. అందుకోసము ఈ పూలనైతే తెంపుతున్నాను. ఇదండి ఇవాటి వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నేను చెప్తున్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు ఉంటాను. Thank you, thank you all. Have a nice day. Bye.